హాయ్ అండి, welcome back to my channel. ఇంకా నాగవల్లి వాళ్ళు పూజ చేయించుకోవడానికి గుడి దగ్గరికి వస్తారు కదా, అలాగే వచ్చేసేపటికి మ్యాడీ వెళ్తాడు. ఇంకా మధు కూడా ఒకరికొకరికి తెలియకుండా మధు వెళ్తాడు, మ్యాడీ వెళ్తాడు. మొత్తానికి నాగవల్లి మధుతోటి గొడవ పెట్టుకొని మ్యాడీని ఇంటికి తీసుకొని వెళ్ళిపోవాలి అని చెప్పేసి, నువ్వు రాకపోతే నా మీద ఒట్టే అని చెప్పేసి మ్యాడీ చేత ఒట్టు వేపించుకొని మ్యాడీ చేపట్టుకొని మొత్తానికి ఇంటికి అయితే తీసుకువెళ్ళిపోయింది కదా. ఇంకా ఇంటికి వెళ్ళిపోయినటువంటి మ్యాడీ, నేను మోసం చేస్తున్నానా వరుణ్ణి లోహితాని, ఎందుకంటే వాళ్ళిద్దరికి పెళ్లి చేసింది మేమే కదా, ఇప్పుడు నేను ఇక్కడ ఉంటే వాళ్ళిద్దరు అక్కడ కష్టపడుతూ ఎలా ఉంటారు, కాబట్టి ముగ్గురు ఒకే ప్లేస్లో ఉండాలి, వాళ్ళిద్దరిని రానియటానికి అమ్మ నాన్న ఇద్దరు ఒప్పుకోవట్లేదు కాబట్టి నేనే మధు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పేసి నైట్కి నైట్కి ఇంట్లో వాళ్ళు ఎవరికి చెప్పకుండా నాగవల్లి వాళ్ళకి మధు వాళ్ళ ఇంటికి వచ్చేస్తాడనమాట. తీరా మధు వాళ్ళ ఇంటికి వచ్చేసేపాటికి అందరూ తలుపులు వేసుకొని పడుకొని ఉంటారు. ఇంకా ఆ కిటికీలోంచి ఈ కిటికీలోంచి అంతా చూసినా సరే అక్కడ కూడా ఎవరు మెలకు ఉండలేదు, అందరు నిద్రపోతున్నట్టున్నారు. ఈ టైంలో పాపం వీళ్ళని డిస్టర్బ్ చేయటం ఎందుకు, ఇక్కడ బయట కూడా మంచి గాలి వస్తుంది కదా, హాయిగా ఇక్కడే పడుకుందాం అని చెప్పేసి ఇంకా మ్యాడీ అక్కడే వరండాలో పడుకొని చందమామతో మాట్లాడుతూ ఉంటాడనమాట. హాయ్ చందమామ, ఎలా ఉన్నావు, నా చిన్ని నాకు దొరికినట్టే అని అని దగ్గరికి వచ్చే టైంలో నాకు ఎలాగైనా దూరం చేసేసావు కదా నువ్వు, ఎందుకు చిన్నిని ఇచ్చినట్టే ఇస్తున్నావు, తీసుకువెళ్ళిపోతున్నావు, అసలు ఆ చిన్ని ఇప్పుడు ఎక్కడుంది, ఎంత దూరంలో ఉంది, నన్ను ఎప్పుడు కలుస్తుంది, అసలు కలుస్తుందా లేదా చెప్పు, నిజం చెప్పు అనేసి చందమామతో మ్యాడీ ముచ్చట్లు పెట్టుకుని అలా అలా మాట్లాడి మాట్లాడి మ్యాడీకి తెలియకుండానే ఒక టైంలో నిద్రపోతాడనమాట. ఇంకా అప్పుడే మధు దేనికో ఇలా డోర్ తెరిచి బయటికి చూడగానే, ఇదేంటి మ్యాడీ ఎప్పుడు వచ్చాడు, అయ్యో అలా నేల మీద పడుకొని ఉన్నాడేంటి, తల కింద దిండు లేదు దుప్పటి లేదు, ఈ మ్యాడీ తలుపు కొట్టి లేపొచ్చు కదా అని చెప్పేసి చాలా చాలా కంగారు పడిపోయి తీసుకొని లోపలికి వెళ్ళిపోయి ఇంకా దిండు దుప్పటి అన్నీ తీసుకొని వస్తుంది. ఎందుకంటే మధు మ్యాడీయే మహి అనేసి మధుకి తెలిసిపోయింది కదా నిన్న గుళ్ళో, తీరా నేనే చిన్నీని అని మహికి చెప్పబోయేలోపే నాగవల్లి రావటము, మ్యాడీని చేపట్టుకొని లాక్కొని వెళ్ళిపోవటం ఇదంతా జరిగింది కదా. ఆ విషయం గురించి ఆలోచించుకుంటూ ఉంటుంది కదా ఇంటి దగ్గర. ఏంటంటే అయ్యో నాకు మహి అని తెలిసిపోయింది, మహికి నేనే చిన్ని అని నిజం చెప్దాం అనుకునే లోపు ఆంటీ వచ్చి ఇలా మ్యాడీని తీసుకొని వెళ్ళిపోవటం అంతా జరిగింది అని ఆలోచిస్తూ అలా బయటకు వచ్చి డోర్ తీసేలోపు మ్యాడీ ఉంటాడు కదా, కాబట్టి ఇంకా దిండు దుప్పటి తీసుకొని వచ్చి తల కింద దిండు పెట్టి చక్కగా మ్యాడీకి దుప్పటి కప్పుతుందన్నమాట. నా నా మ్యాడీ నా కోసమే వచ్చినట్టున్నాడు, నువ్వు నాకు మహీవని చెప్పేసి చక్కగా తెలిసిపోయింది మ్యాడీ, నీకు ఎప్పుడు ఆ విషయం చెప్తానా అనేసి కంగారు కంగారుగా ఆతృతగా ఉంది. ఏదో ఒక శుభ సమయం చూసుకొని నీకు ఆ విషయం చెప్పేయాలి నేను అని చెప్పేసి చాలా చాలా సంతోషపడిపోతూ మ్యాడీని తల నిమురుతూ తలెత్తి దిండు పెడుతుంది. దిండు ఎత్తి పెట్టిన తర్వాత చక్కగా దుప్పటి కప్పి మనిషికి నా మహి ఎలా పరిచయం అయ్యాడు, నా కోసం అమెరికా నుంచి వచ్చి నాతో ఫస్ట్ ఫస్టే గొడవ పెట్టుకుంటూ పరిచయం ఏర్పడింది. తర్వాత అందరం ఒకే కాలేజీలో జాయిన్ అవటం, తెలియకుండానే మేమిద్దరం ఒకరికొకరు ఫ్రెండ్స్ అయిపోవటం, బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయాం కదా, ఇదంతా కూడా దేవుడు దయ్యే కదా, నా మహి నా దగ్గరికి వచ్చాడు అని చెప్పేసి చాలా చాలా సంతోషపడిపోతూ తన ఆనందానికి అవధులుండవన్నమాట. ఇంకా దిండు సరిగ్గా వేద్దాము అని చెప్పేసి తల కింద దిండు సర్దేలోపు ఇంకా మ్యాడీ చేయి గట్టిగా పెట్టుకొని తన తల కింద అలాగ చుట్టేసుకున్నట్టు అయిపోతుంది. అయ్యో ఇప్పుడు నా చెయ్యి తీశాననుకో మ్యాడీ నిద్ర డిస్టర్బ్ అయిపోతుంది, కాబట్టి మ్యాడీ తల కింద నా చెయ్యి ఇలాగే పెట్టి చక్కగా మ్యాడీని చూసుకుంటే హ్యాపీగా ఫీల్ అయిపోయి ఇలాగే ఉంటాను. అయినా నా చెయ్యి తీయాలని నాకే అనిపించట్లేదనుకో, అలాగే మ్యాడీని చూస్తూ ఉండేయచ్చు అని చెప్పేసి, మహి నా కోసం వచ్చావా మహి, నువ్వు నువ్వు నా మహివే, దేవుడు చూడు మన ప్రేమకు మెచ్చుకొని మన ఇద్దరం ఒకటి చెయ్యాలని చెప్పేసి దేవుడి దయవల్ల మన ఇద్దరం కలిసిపోయాం మహి అని చెప్పేసి ఇంకా చిన్ని సంతోషంగా మహికి తన ప్రేమనంతా చెప్పుకొని నుదుటి మీద ముద్దు పెడుతుందన్నమాట. మహి ఇంకా మ్యాడే మధు చెయ్యిని ఇంకొంచెం గట్టిగా లాక్కొని హ్యాపీగా నిద్రపోతూ ఉంటాడు. ఇంకా అలాగే మ్యాడీని చూస్తూ మధు అలాగే ఉండిపోతుంది. తెల్లారిపోతుంది. ఇద్దరు పక్క పక్కనే పడుకొని ఉంటారనమాట. ఇంకా అప్పుడే లోహి నిద్ర లేచి బయటకు వస్తుంది. బయటకు వచ్చి వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుందన్నమాట. ఇదేంటి మీరు వీళ్ళిద్దరు భార్యాభర్తల్లాగా భయం లేకుండా ఎలా పడుకున్నారు పక్క పక్కనే, అసలు వీళ్ళిద్దరు ఇలా కలుస్తారని నేను అనుకోలేదు. అయినా కూడా మ్యాడీ ఇంటికి వెళ్ళిపోయాడు కదా, అలాంటి మ్యాడీ ఎప్పుడు తిరిగి మళ్ళీ మధు వాళ్ళ ఇంటికి వచ్చాడు? ఛా, వీళ్ళిద్దరిని విడదీయాలనుకుంటే వీళ్ళు ఒకరికొకరు ఇంకా ఎక్కువ అతుక్కుపోతున్నారే తప్ప విడదీయటానికే లేకుండా పోయింది అని చెప్పేసి ఇంకా చాలా చాలా ఓ గొడవలు పడిపోతూ కంగారు పడిపోతూ, మనిషికి ఆతృత ఎక్కువ కదా ఈ లోహికి. అక్కడే బకెట్లో నీళ్లు ఉంటాయన్నమాట. వీళ్ళిద్దరిని ఎలాగైనా లేపాలి, ఇంట్లో జనం చూడకముందే వీళ్ళని ఎలాగైనా విడగొట్టాలి అని చెప్పేసి అక్కడే బకెట్లో నీళ్లుంటే ఆ చెమ్ముతోటి నీళ్లు తీసుకొని వాళ్ళిద్దరి మీద నీళ్లు కొట్టి అక్కడి నుంచి గబగబా పారిపోతుందన్నమాట. ఇంకా నీళ్లు పడ్డ వెంటనే మధుకి మ్యాడీకి ఇంకా నిద్రలో నుంచి లెగుస్తారు. లేచి ఎవరు నీళ్లు కొట్టారు అనేసి అనుకొని మ్యాడీ మధు వైపు చూసి, ఏంటి మధు నువ్వు కూడా ఇక్కడే పడుకున్నావా నా పక్కనే అనగానే, అవును మ్యాడీ నువ్వు అర్ధరాత్రి ఎప్పుడో ఇంటికి వచ్చినట్టున్నావు కదా, దిండు దుపటి లేకుండా ఇలాగే నేల మీద పడుకొని ఉన్నావు, నేను చూసి నీకు దిండు దుపటి ఇద్దామని వచ్చి దిండు వేయబోతూ ఉంటే నా చేతిని గట్టిగా లాక్కొని నీకు తలగడలాగా పెట్టుకొని పడుకున్నావు అనేసి ఇంకా మధు మ్యాడీతో చెప్తూ ఉంటే మ్యాడీ అంటూ ఉంటాడు, అంటే రాత్రంతా కూడా నీ చేయి నా తల కింద అలాగే పెట్టుకొని పడుకున్నావా అనగానే, అవును అలాగే పెట్టుకొని పడుకున్నాను అని చెప్పేసి ఇంకా చెప్తూ ఉంటుందన్నమాట. చెప్పగానే చా నిజంగా నువ్వు గ్రేట్ మధు, చెయ్యి ఎంత నొప్పి వస్తుంది చెప్పు, ఆ చెయ్యి ఎంత పెయిన్ వస్తుంది, అయినా కూడా అలా చేయటం అసలు ముందు ఎంత రాంగు అనేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండేలోపు మధు వాళ్ళ అమ్మ వస్తుందన్నమాట. వచ్చి మీలాంటి స్నేహితులు నిజంగా ఎవ్వరూ ఉండరు, మీరు నిజంగా స్నేహానికి ప్రాణాలు ఇచ్చే రకాలు, ఒకరినొకరు చూస్తూ ఉంటే నాకు ముచ్చటేస్తుంది మీ ఇద్దరిని ఇలా చూస్తూ ఉంటే. మీ ఇద్దరికి ఎటువంటి దిష్టి తగలకూడదు, ఎవరి చెడుకళ్ళు మీ ఫ్రెండ్షిప్ మీద పడకూడదు, మీ ఇద్దరు ఇలాగే జీవితాంతం కలిసి ఉండాలి. సరే కానీ మ్యాడీ రా రా త్వరగా రండి, టిఫిన్ చేసి పెడతాను వేడివేడిగా అంటూ ఉంటే, సారీ ఆంటీ చెప్పకుండా వెళ్ళిపోయాను, చెప్పకుండా వచ్చి మీకు ఇబ్బంది పెడుతున్నట్టున్నాను అని చెప్పేసి ఇంకా మ్యాడీ మధు వాళ్ళ అమ్మకి చెప్తూ ఉంటే అప్పుడే మధు వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది, భలేవాడివి మ్యాడీ, నువ్వు లేకపోతే ఇంట్లో బోసిపోయినట్టుంది, నువ్వు రావటం మటుకు మాకు చాలా సంతోషంగా ఉంది, త్వరగా రెడీ అయ్యి వచ్చేసేయండి, టిఫిన్ పెడతాను అని చెప్పేసి ఆవిడ టిఫిన్ ఏర్పాట్లు చేయటానికి అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా చిన్ని మటుకు ఎప్పుడెప్పుడు ఈ మ్యాడీకి నేనే మా మధుని అని చెప్పాలా అని చెప్పేసి ఆతృతగా ఉండి, నీతో నేను కొంచెం మాట్లాడాలి మ్యాడీ, కాసేపు బయటికి అలా సరదాగా మాట్లాడుకుంటూ వెళ్దామా అనగానే, సరే సరే మధు వెళ్దాం, నేను కొంచెం ఫ్రెష్ అయ్యి వస్తాను అని చెప్పేసి మ్యాడీ గబగబా లోపలికి వెళ్ళిపోతాడనమాట. ఇంకా మధు నేను మధు అనుకుంటూ ఉంటుంది, నేను ఇవాళ నీకు చెప్పేస్తాను నేనే చిన్నీని అని చెప్పేసి, అప్పుడు మన ఇద్దరి ప్రేమ శాశ్వతంగా ఇలాగే ఉండిపోతుంది కదా, నాకు అనుకుంటుంటేనే చాలా సంతోషంగా ఉంది అని చెప్పేసి ఇంకా తను కూడా తన పని తను చేసుకోవటానికని తన రూమ్లోకి వెళ్తుంది. ఇంకా అది ఇది సర్దుకుంటూ ఏదో అలా తిరుగుతూ పని చేసుకుంటూ ఉండేలో ఉంటూ మహికి ఇవాళ ఎలా అయినా నిజం చెప్పేస్తాను నేనే చిన్నీని అనేసి, ఇంకా తను ఇన్ని రోజుల నుంచి కూడా చిన్ని చిన్ని అని వెతుకుతూ ఉన్నాడు కదా, ఆ చిన్నిని నేనే అని నిజం చెప్తాను అనేసి అటు ఇటు పుస్తకాలు సర్దుకుంటూ ఉండేలోపు ఇంటి ముందు కార్ సౌండ్ అవుతుందన్నమాట. ఎవరా ఈ కార్ సౌండ్ అయ్యారు అని చెప్పేసి ఇలా కిటికీలో నుంచి చూడగానే నాగవల్లి కోపంతో ఊగిపోతూ ఇంటి లోపలికి రావటం గమనిస్తుంది ఈ మధు. ఏంటి ఆంటీ ఇంత పొద్దున్నే మా ఇంటికి వస్తున్నారు, ఏం జరుగుంటుంది అని చెప్పేసి గబగబా గబగబా తను చేస్తున్న పని పక్కన పెట్టేసి బయటికి వెళ్తుందనమాట. వెళ్ళి ఏంటి ఆంటీ ఇలా వచ్చారు అనగానే, ఏయ్ నా కొడుకు వచ్చాడా, నేను నిన్న అంత బలవంతంగా తీసుకువెళ్ళినా సరే నాకంటే కూడా నువ్వే ఎక్కువ అని చెప్పేసి వాడు అర్ధరాత్రి చెప్పా చేయకుండా బయటకు వచ్చేసాడు. ఇంకా బయటకు వచ్చాడు అంటేనే మీ ఇంటికి వచ్చి ఉంటాడని అర్థం కదా, కాబట్టి నేను ఇక్కడికి వచ్చాను. నువ్వేం మందు పెట్టావే నా కొడుక్కి, నేనంటేనే ప ప్రాణాలు ఇచ్చే నా కొడుక్కి ఇవాళ రోజున నన్ను లెక్క చేయకుండా నీ కొంప చుట్టూరు తిరుగుతున్నాడు. అసలు వాడికి ఏం మందు పెట్టావే నువ్వు, అసలు ఎందుకే నా కొడుకుని ఇలా నాకు దూరం చేస్తున్నావు? అప్పుడు ఒక చిన్ని అనే దెయ్యం ఉండేది, ఆ దెయ్యం కూడా నా కొడుకుని ఇలాగే పీడించుకు తినేది. ఇప్పుడు అది ఎంత దూరంలో ఉన్నా సరే నా కొడుకు చిన్ని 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 అనేసి దాని యావతోనే బతుకుతున్నాడు. ఇప్పుడు నువ్వు ఒకదాని తయారయ్యావు, నా కొడుకు ప్రాణానికి ఇద్దరు దెయ్యాలు స్టార్ట్ అయిపోయారు. నా కొడుకును అసలు మీరు ఎవరు బతకనీరా, ఏం చేయాలనుకుంటున్నారే మీరు? నేను బలవంతంగా నా కొడుకుని తీసుకొని వెళ్ళినా సరే మళ్ళీ వాడు మీరొద్దు నాకు అమ్మాయే కావాలి అని చెప్పేసి మీ కొంపకు వచ్చాడు చూడు అని చెప్పేసి ఇంకా మధుని చాలా రకాలుగా మాటలు అంటూ ఉంటుందన్నమాట. అప్పుడు మధు అంటూ ఉంటుంది, ఆంటీ ఆంటీ అనేసి ఏదో చెప్పబోతూ ఉంటే అప్పుడే నాగవల్లి అంటూ ఉంటుంది, వద్దు నువ్వు నాతో ఏం మాట్లాడొద్దు, ఎందుకంటే మన ఇద్దరు మొదటిసారి కలిసినప్పుడు కూడా మన పరిచయాలు గొడవలతోనే స్టార్ట్ అయ్యాయి, నీకు గుర్తుందా అనేసి నాగవల్లి అంటూ ఉంటే అప్పుడే మధు ఉంటూ అంటూ ఉంటుంది, అప్పుడు మీరు మా అమ్మగారిని నానా రకాల మాటలు అన్నారు కదా, ఆ మాటలన్నీ కూడా నేను తట్టుకోలేక బాధతోటి మీతో గొడవ పెట్టుకోవాల్సి వచ్చింది, కానీ మీ మీద నాకు ఎటువంటి కోపం లేదా ఆంటీ అని చెప్పేసి తను చెప్పబోతూ ఉంటే ఇంకా ఈలోపే నాగవల్లి అంటూ ఉంటుంది, నువ్వే నా కొడుక్కి పెద్ద శనీశ్వరురాలు లాంటి దానివి, ఎందుకంటే మీ ఇంటికి వచ్చినప్పుడు నువ్వు మంచిగా మాటలు చెప్పి నువ్వు ఇంటికి వెళ్ళు మ్యాడీ, ఇక్కడ ఉండటం తప్పు అది ఇది అని చెప్పాలి, కానీ ఇంట్లో పెట్టుకొని జాగ్రత్తగా చూసుకుంటే ఎవరికైనా సరే ఎందుకు వస్తారు, అయినా కొడుకు అయినా కూడా నా కొడుక్కి నేనంటే ఎంత ఇష్టమో అలాంటిది నన్ను కాదని చెప్పేసి నీ దగ్గరికి వస్తున్నాడు చూడు, వాడికి ఏదో మాయ చేసి మందు పెట్టినట్టున్నావే నువ్వు అని చెప్పేసి ఇంకా మధుని అంటూ ఉంటే మధు అంటూ ఉంటుంది, దీంట్లో మా తప్పేమీ లేదా అంటే వరుణు లోహిత ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నారు, వాళ్ళకి పెళ్లి కాకపోతే ఎక్కడ చచ్చిపోతారు అని చెప్పేసి మేము పెళ్లి చేసాం అంతేనా అంటే మేము చేసిన తప్పు అని చెప్పేసి మధు చెప్తూ ఉంటే, అంటే ప్రేమించుకుంటే పెళ్లి చేసేస్తారా మీరు, ఆ జీవితాలని నాశనం చేసేస్తారా, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు వాళ్ళు ఏమనుకుంటారు, వాళ్ళతో మాట చెప్పాలని కూడా మీకు అనిపించలేదా అని చెప్పేసి నాగవల్లి అంటూ ఉంటే అప్పుడే మధు అంటూ ఉంటుంది, అప్పుడు మాకు అంత ఐడియా లేదా అంటే ఇంత గొడవలు అవుతాయని అసలు మాకు తెలీదు, ఇప్పుడు మా వరుణ్కిను అలాగే లోహికి పెళ్ళైతే మీకు మీకు మనస్పర్ధలు వస్తాయి, మీకు మ్యాడీ దూరం అవుతాడు అని చెప్పేసి అనుకుంటే ఈ పెళ్ళి అసలు చేసేవాళ్ళం కాదా అంటే మాకు తెలియకుండా జరిగిపోయింది అని చెప్పేసి మధు ఏం చెప్పబోతూ ఉన్నా సరే నాగవల్లి అస్సలు వినదనమాట. ఇదిగో చెప్తున్నాను విను, నా కొడుకు జోలికి వచ్చావంటే నీకు మర్యాదగా ఉండదు, నా కొడుకు నా ఇంటికి వచ్చేటట్టుగా చెప్పు, నిన్న నా కొడుకుని తీసుకుని వెళ్ళిపోయేటప్పుడు చాలా ఫీల్ అయినట్టున్నావు అని చెప్పేసి నాగవల్లి అంటూ ఉంటే, లేదా ఆంటీ మీరు మ్యాడీని తీసుకొని వెళ్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే మ్యాడీ అక్కడ ఉంటే ప్రశాంతంగా ఉంటాడు, ఏం పని చేయాల్సిన అవసరం లేదు కదా అనేసి అనుకున్నా, కాకపోతే తెల్లారేపాటికి వస్తాడు అని చెప్పేసి నేను అస్సలు అనుకోలేదా ఆంటీ అని చెప్పేసి చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఈలోపే మధుని నానా రకాల మాటలతోటి నాగవల్లి హింసిస్తూ ఉంటే అప్పుడే అక్కడికి మ్యాడీ వస్తాడు. వచ్చి ఏంటమ్మా నువ్వు ఇక్కడున్నావేంటి అనేసి అంటూ ఉంటే, ఏం చేస్తాం నువ్వే ఇక్కడికి నన్ను రప్పించావు, నేను నిన్న నిన్ను బలవంతంగా ఇంటికి తీసుకొని వెళ్తే ఇంట్లో ఉన్నట్టే ఉండి చెప్పా చేయకుండా అర్ధరాత్రి దీని కొంపకొస్తావా, అసలు ఏంట్రా ఇది, నీకేం మందు పెట్టినరా, మన ఇంట్లో అలాంటి సౌకర్యాలు వదులుకొని దీని కొంపలో ఎలా ఉంటావేంట్రా, అసలు ఏంట్రా నీ సంగతి అంటూ ఉంటే, అమ్మ మధుని ఏమీ అనుమాకు, ఎందుకంటే వరుణ్ బావకి లోహితకి పెళ్లి చేసింది నేను, ఇదిగో నన్ను తీసుకెళ్ళాలి అని అనుకుంటే వరుణ్ బావ లోహిత కూడా అక్కడికి వస్తారు, మీరు వాళ్ళ పెళ్ళిని యాక్సెప్ట్ చేస్తేనే మేము ముగ్గురం ఆ ఇంటికి వస్తాం, అంతేగాని నేను అక్కడ ఉండి వాళ్ళిద్దరిని ఇక్కడ పెట్టడం అది అనేది అన్యాయం, కాబట్టి నువ్వు మా అందరినీ తీసుకెళ్తాను అంటేనే మేము ముగ్గురం వస్తాం, లేదు అనుకుంటే మటుకు నేను కూడా రానమ్మా అని చెప్పేసి గట్టిగా చెప్తూ ఉంటాడు నాగవల్లికి మ్యాడీ. అప్పుడు నాగవల్లి అంటూ ఉంటుంది, మా పరువు తీశాడు ఆ వరుణ్ గాడు. ఆ వరుణ్ ప్రేమించినప్పుడు మాకు చెప్పాలి కదా, మాకు చెప్పా చేయకుండా ఏకంగా పెళ్లి చేసుకొని ఇంటి దగ్గరికి వస్తే మా పరువు అంతా ఏం కావాలి? ఊర్లో మా పరువు ఏంటి, జనాలు మాట్లాడే మాటలేంటి, అవన్నీ కూడా మీకు పట్టవా? ఎంతసేపు మీ ప్రేమలు మీ పెళ్ళిళ్ళైనా మీకు కావాల్సింది అని చెప్పేసి ఇంకా నాగవల్లి మ్యాడీని తిడుతూ ఉంటే అప్పుడు మధు అంటూ ఉంటుంది, మ్యాడీని ఏమనమాకండి ఆంటీ, తప్పంతా కూడా ఇద్దరం కలిసే చేశాం. లోహితకి వరుణ్కి పెళ్లి చేయటం, వాళ్ళు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోకపోతే చనిపోతారేమోనని పెళ్లి చేశామే తప్ప మేము ఎవరం కావాలని మిమ్మల్ని బాధ పెట్టాలని చేయలేదా ఆంటీ అనేసి ఇంకా చెప్తూ ఉంటే నాగవల్లి అంటూ ఉంటుంది, నీతో డిస్కషన్ నాకు అనవసరం మ్యాడీ, లాస్ట్ అండ్ ఫైనల్గా అడుగుతున్నా, నువ్వు మన ఇంటికి వస్తావా రావా అని చెప్పేసి మ్యాడీని నాగవల్లి అడుగుతూ ఉంటే అప్పుడు మ్యాడీ చెప్తాడనమాట, లేదమ్మా వస్త రమ్మంటే ముగ్గురం వస్తాం, లేదంటే నేను ఒక్కని మటుకు అస్సలు రాను, ఎందుకంటే వరుణ్ లోహిత నన్ను నమ్మి బయటకు వచ్చి మరీ పెళ్లి చేసుకున్నారు, అలాంటప్పుడు వాళ్ళిద్దరిని మోసం చేసి వాళ్ళిద్దరిని ఇక్కడ కష్టాల్లో వదిలేసి నేను ఒక్కరిని వచ్చి ఆ ఇంట్లో సుఖంగా ఎలా ఉంటాను? మీరు మారి వరుణ్ణి లోహిత పెళ్ళి యాక్సెప్ట్ చేస్తే అప్పుడు నేను కూడా వస్తాను, ముగ్గురం కలిసి హ్యాపీగా అక్కడ ఉంటాం, అంతేగాని ఒకళ్ళం అక్కడ ఒకళ్ళం ఇక్కడ అనేది మేము ఉండమమ్మా అని చెప్పేసి మ్యాడీ తేల్చి చెప్పేస్తాడనమాట. అప్పుడు నాగవల్లి అంటూ ఉంటుంది, నువ్వు నా కొడుకుని ఎంత మాయ చేసావో ఈ మాటల్లోనే అర్థమవుతుంది కదా, వాడికి అసలు ఆ ఇల్లు అంటేనే నచ్చట్లేదు, ఈ కొంప అంటేనే వాడికి నచ్చుతుంది, సరే మీ అంతు త్వరలో తేలుస్తా అని చెప్పేసి నాగవల్లి ఇసురుగా కోపంగా కారు డోర్ పగిలేటట్టుగా కారు డోర్ ఓపెన్ చేసి కారులో కూర్చొని రయ్యమంటూ వెళ్ళిపోతుందనమాట. అప్పుడు మ్యాడీ అంటూ ఉంటాడు, మధు ఏం పట్టించుకో మాకు, మా అమ్మ మాటలు, మా అమ్మ కోపం నీకు తెలిసిందే కదా, ఆవిడికి కోపం ఎంత ఎక్కువ ప్రేమ కూడా అంతే ఎక్కువ, వరుణ్ బావ లోహిత పెళ్ళిళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తారు కాబట్టి నువ్వేం పట్టించుకో మాకు, హ్యాపీగా ఉండు, ఇంకా వాళ్ళ మాటలన్నీ పట్టించుకో, నువ్వు బాధపడ్డావంటే నేను చాలా ఫీల్ అవుతాను కదా, నువ్వు నాతో ఏదో మాట్లాడాలన్నావు కదా మధు, త్వర త్వరగా రెడీ అయిపోయి వెళ్దాం సరేనా అని చెప్పేసి ఇద్దరు రెడీ అవటానికి ఇంట్లోకి వెళ్తారు. ఈ రోజు ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందన్నమాట.